స్థలం ఇచ్చినటువంటి పక్కనే కొత్త హైకోర్టు కట్టబోయేటటువంటి దాని పక్కనే ఇంకా ప్రభుత్వ భూమి ఉంది. ఒక ముప్పై ఎకరాల భూమి ఇమ్మీడియట్గా తెలంగాణలో అడ్వకేట్ అకాడమీ పెట్టడానికి నిధి ల్యాండ్ కేటాయించాలి పక్కన, హైకోర్టు పక్కనే. దాంతోపాటు ఏంటంటే ఒక యాభై కోట్ల రూపాయలు కేటాయించి ఇమ్మీడియట్గా ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలి. అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయటం వల్ల ఎన్రోల్ అయ్యేటటువంటి ప్రతి అడ్వకేటు మరి స్కిల్స్ పెంచేటటువంటి పని, ట్రైన్ చేయడానికి ఒక అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది. అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది. అంటే మారుతున్నటువంటి చట్టాలు, రకరకాల కొత్త చట్టాలు వస్తూ ఉన్నాయి. కొత్త చట్టాల మీద సెమినార్లు కండక్ట్ చేయడం, ఉన్నటువంటి చట్టాలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుకూలంగా, మారుతున్నటువంటి సమాజానికి అనుకూలంగా ఈ డిజిటలైజేషన్ కంట్రీలో అన్ని చట్టాలు కూడా మారటం అనేటువంటి జరుగుతుంది. ఇలా ఇండియన్ కాన్స్టిట్యూషన్ నూట ఆరు సార్లు అమెండ్మెంట్ చేసేది. గతంలో ఉండేటటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, తర్వాత సివిల్ ప్రొసీజర్ కోడ్, వీటన్నిటిని కూడా అమెండ్మెంట్స్ చేస్తూ చట్టాలని అమెండ్ చేస్తూ రకరకాల సవరణలు తీసుకురావడం అనేది జరుగుతుంది. మారినటువంటి సవరణలు, అమెండ్మెంట్స్, అడ్వకేట్లకు అవేర్నెస్ పెంచేటటువంటి పని, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మారినటువంటి చట్టాల మీద, అమెండ్మెంట్స్ మీద ఒక అవగాహన కల్పించడం కోసం, ట్రైన్ చేయడం కోసం, అన్ని రంగాలలో అన్ని సబ్జెక్టులలో అడ్వకేట్స్ యొక్క స్కిల్స్ పెంచడం కోసం, అందరినీ తర్ఫీదు చేయడం కోసం ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అనేటువంటిది అవసరం. అడ్వకేట్ అకాడమీకి ఇమీడియట్గా ముప్పై ఎకరాల భూమిని కేటాయించాలని, వంద కోట్ల రూపాయలు, తక్కువ తక్కువ యాభై కోట్ల రూపాయలు ఈ అకాడమీ నిర్మాణం చేయడం కోసం, భవనాన్ని నిర్మాణం చేయించడం కోసం వెంటనే ఈ తెలంగాణలో అడ్వకేట్ అకాడమీ దానికి సంబంధించినటువంటి స్థలం అలాట్ చేయటం, యాభై కోట్ల రూపాయలు నిధులు అలాట్ చేసి అడ్వకేట్స్ అకాడమీని నిర్మించాలని, ఎస్టాబ్లిష్ చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత లా సెక్రటరీకి, వీళ్ళందరికీ కూడా ఫ్యాక్స్ ద్వారా మెమోరాండం పంపడం అనేటువంటి జరిగింది. ఇమీడియట్గా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో యాభై వేల పైచీలకు న్యాయవాదులు ఎన్రోల్ అయినరు. చాలామంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలలో పేదలందరూ కూడా ప్యాషన్ తోటి పనిచేయాలన్నట్టు ఒక మంచి ఆలోచన కొద్దీ ప్రాక్టీస్ చేయడం కోసం ముందుకొస్తుర్రు, వచ్చిండ్రు. చాలామంది అడ్వకేట్లుగా ఎన్రోల్ అయినరు. యాభై యాభై ఐదు వేల మంది పైన ఎన్రోల్ అయినరు. వీళ్ళందరికీ సరి అయినటువంటి ఒక శిక్షణ ఇచ్చేటటువంటి యంత్రాంగం అడ్వకేట్ అకాడమీ లేకపోవడం మూలంగా సబ్జెక్టు నేర్చుకోలేక, బెంచీల దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ చేయలేక, సరైనటువంటి అవగాహన లేకపోవడం మూలంగా క్లయింట్లకు కూడా ఒక రకంగా డ్యామేజ్ జరుగుతున్నటువంటి పరిస్థితి.